nellore జిల్లా ఆత్మకూరు మండలం గొల్లపల్లి గ్రామంలో దొంగల హల్చల్. గత రాత్రి తెల్లవారుజామున వరుసగా రెండిళ్లలో చోరీకి పాల్పడ్డారు గుర్తు తెలియని దుండగులు. వలిపి రమణమ్మ ఇంట్లో ఓ సెల్ ఫోన్, 10,000 నగదు, చల్లా సీతారామమ్మ ఇంట్లో ఓ సెల్ ఫోన్, 6,000 నగదు దోచుకెళ్లారు. దీంతో బాధితులు ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తామని బాధితులకు తెలిపారు.
ఛార్జింగ్ పెట్టి ఇక్కడ జోబీలో పెట్టేశాడు అబ్బాయి. ఇక్కడే కొనుక్కున్నాడు, ఇక్కడ మంచాలు వేసుకొని. ఇంకా ఇక్కడ చొక్కా ఈయన తగిలిచ్చుంటే ఈయన చొక్కాలో ఏం పెద్దగా డబ్బులు లేవు, 70 రూపాయలు ఉన్నాయి. ఆ చొక్కాలో పర్సు కూడా తీసుకెళ్ళిపోయారు. ఇంకా 5-6 వేల రూపాయల డబ్బులు.
ఇది పగలు కొట్టేసి తాళం తీయ ఏంటి ఏంది నువ్వు తాళం కాడబెట్టి నువ్వు.
నా పేరు రమణమ్మ, మాది గొల్లపల్లి. మా ఇంట్లో దొంగతనం జరిగింది. 2:10 టైం అది. నిద్రపోయాను, ఎవరు మెలకువతో లేరు ఊళ్ళో. చొక్కా తగిలిచ్చింది అక్కడ. చొక్కాలో 10,000 డబ్బులు చెల్లు తీశారు. తర్వాత వీళ్ళు నిద్రపోయిండ్రని ఇంట్లోకి వెళ్ళారు. ఇంట్లో బీరువా పగలగొట్టి అన్నీ బయటకు తీసేశారు. ఇంకెట్నో వెంటనే నాకు మెలకువ రాబట్టి నేను చూసేసరికి లఘుకు మళ్ళారు ఇద్దరు. మేము భయంతో ఇంకా నిద్ర లేదు ఏమి లేదు, ఊరంతా లేచి చూస్తాం, అందరం ఎత్తుకులాడాము, ఎక్కడ కనిపించలేదు. చెల్లుకు రింగ్ చేసినా కూడా రింగ్ అయింది కానీ చెల్లు ఇంకా తీసేశారు, స్విచ్ ఆఫ్ చేశారు. మట్ట చాలా దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. పక్కన వాళ్ళు పాపం వరలు పోసుకునే వాళ్ళు వాళ్ళ సామాన్లు కూడా ఎత్తుకొని వెళ్ళారు ఈ సందు. మళ్ళా మా పక్కన వాళ్ళు మా వాళ్ళది మా బంధువులదే వాళ్ళది చెల్లు 20,000 చెల్లు 10,000 డబ్బులు ఎత్తుకొని వెళ్ళారు. అటు కొంచెం ఇబ్బందులు పడతా ఉన్నాం మా ఊళ్ళో, సహాయం చేయాలి మా ఊరికి, అది మేము కోరుకునేది. అందరు భయపడుతున్నారు జనాలు, మేము కూడా భయంతో వణికిపోతున్నాము. మా ఊరికి పోలీసు వాళ్ళు సహాయం చేయాలి, కొంచెం నిఘా పెట్టాలి, రావాలి.
సార్, nellore జిల్లా ఆత్మకూరు తాలూకా గొల్లపల్లి గ్రామం. నా పేరు చల్ల సీతారామమ్మ. మా ఇంట్లో దొంగలు పడ్డారు 2 గంటల టైంలో. చొక్కాలో చెల్లు డబ్బులు ఛార్జింగ్లో పెట్టి చెల్లు చొక్కాలు పెట్టుంటే తీసుకెళ్ళిపోయారు సార్. మేము నిద్రపోతున్నాం. ఇచ్చాం సార్, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. ఇంతవరకు అయితే సమాచారం లేదు. మాకు భయం వేస్తుంది, మాకు మాత్రం సహకరించాలి.